ఆంజనేయులు, ఆంజనేయులు, గీతా మకరందం వచ్చిందయ్యా.
ఏంటి గీతా మకరందమా?
అదేనయ్యా, ఒంటి మీద బట్టలు లేకుండా గుడిమి బొమ్మల్లో ఉంటాయి అమ్మాయి బొమ్మలు.
రహస్యానికి బొత్తిగా బట్టలు ఇప్పేస్తావురా.
ఆ పుస్తకం గురించేగా ఇప్పుడు మీరు అడిగింది.
ఇప్పుడు అర్థమైందా? గీతా మకరందం వచ్చిందా?
ఓహో అదే, ఇప్పుడే షిప్ లో దిగింది. కానీ ఆ పుస్తకంతో మీరు పోలీసులు కంటపడితే మీ పని జైల్లో గీతాపారాయణే.
ఆ పుస్తకంతో పాటు జైల్లో ఉంటే మాత్రం తప్పే ఉందయ్యా. అయినా ఇలాంటి పుస్తకాలు పోలీసుల ముందు చదువుతామా? హాయిగా పడగదిలో తలుపులు వేసుకుని మరీ చదువుతాం.
పడక గదిలో కూడా లైట్ ఉండగా చదువుతారు ఏంటి? చీకట్లోనే చదువుతారు. అయ్యగారు, ఆ బిరుసు ఈ రాత్రికి నాకు ఇచ్చేయండి.
నీకెందుకు ఆ పుస్తకం? అదేం బాధపడుతుంది?
బోధపడకపోవడానికి ఇది ఏమైనా ఇంగ్లీషులో రాసిన రామాయణం ఏంటండి? ఇలాంటి పుస్తకాలకు భాషాభేదం ఉండదండి. అమెరికాలో దొరగారైనా అనకాపల్లి నాయుడు గారైనా నోటితోనే అన్నం తిన్నట్టు ముక్కుతోనే గాలి పీల్చినట్టు ఎవరు?
Police police.
అయ్యగారు పుస్తకం
రే రే, రాత్రి చదువుకుని పొద్దునేవరా?
మీరే చదువుకోండి, క్యారీ చేస్తా జైలుకి.
రే స్వామి ద్రోహం రా. భగవద్గీత లేదయ్యా? భగవద్గీత భగవద్గీత లేకపోతే ఇంత పుస్తకాలు షాప్ ఎందుకయ్యా? పదం పదరా. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. భగవద్గీత లేదు, భగవద్గీత. హరే కృష్ణ హరే కృష్ణ.
ఏమయ్యా, ప్యారిస్ నుంచి వస్తుందే ఆ పుస్తకం ఉందా?
ఎరా మర్యాదగా మీ వాళ్ళందరి చేత ఓట్లు వేయించండిరా అంటే మొండికెత్తారా? అందుకే అట్టుకొచ్చి కుళ్ళబోటు చేయడం జరిగింది. అయినా పకీర్నాయలరా, నా తెలియకడుగుతాను, నా గుర్తు మీద ముద్ర గుద్దు పడేస్తే మీ సొమ్మేం పోతరా?
అయ్యా, మన గుర్తు ఆంబోతు, దాని మీద ముద్ర గుద్దితే అది అచ్చోసిన ఆంబోతు అవుతుందని భయపడి వాళ్ళు గుద్దకూడదు అనుకుంటున్నారు.
చక్కటి, నువ్వు నన్ను ఎగతాళి చేస్తున్నావా లేకపోతే ఏదైనా నిజం చెప్తున్నావా? ఎవరైనా చెప్పాయంటే ఇరిగిపోతుంది ఈనాడు.
అబ్బా, ఎలక్షన్లు ముందెట్టుకుని చీప్ డిస్కషన్లు ఏంటి? అసలు పాయింట్కి రావాలి కదా. ఇదిగో, మీరు వెనకటికి ఎప్పుడో నా దగ్గర చిల్లర అప్పులు తీసుకున్నారు. వడ్డీ చక్ర వడ్డీ ప్రకారం ఆ ఎంట్రోగంలా పెరిగి వందలు వేలు అయ్యాయి. ఆ సంగతి మీరంతా మర్చిపోయినా ఆ ప్రామిసరీ నోట్లు నా దగ్గర ఉన్నాయి. మరి నా అప్పు తీర్చమన్నే పట్టు పట్టాను అంటే మీ కొంప గోడు చెంబు తప్పేళ మీ పిల్లని తాళిబొట్టు ఇచ్చేయటమే కాకుండా మీ పిల్లల్ని రాళ్ళు రప్పలు కొట్టే వాళ్ళ కింద నాకు అప్పచెప్పాల్సి ఉంటుంది. అంచేత మీరు అందుకు సిద్ధపడతారా? నేను చెప్పినట్టు మా ఆంబోతుకు ఓటేస్తారా?
ఆంబోతు నన్ను చూపెట్టావటయ్యా, ఆంబోతు గుర్తుకొని చెప్పయ్యా.
తమరన్నా తమరు గుర్తన్నా ఒకటే సార్.
అలాగా
అంచేత మీరు నా అప్పు తీర్చడానికి అన్ని ఇచ్చేసి పకీర్లు అయిపోతారో, నేను చెప్పినట్టు ఓట్లేస్తారో తేల్చుకోండి.
ఈ ఒకటానికి వేయండి అయ్యా, మళ్ళీ 5 ఏళ్ళ వరకు మీ జోలికి వచ్చినా మీకు కనిపించినా నన్ను చెప్పు తీసుకోకొట్టండి అంతే.
వాళ్ళని ఆలోచించుకొని అయ్యా మగడా.
ఆలోచించుకోండి.
మీకు ఓటేస్తే మాకేం ఉపకారం జరుగుతుందో తెలియదు కానీ వేయకపోతే ఎంత అపకారం జరుగుతుందో మీ వల్ల మాకు బాగా తెలిసింది. మీరు చెప్పినట్టుగానే మేము మా వాళ్ళంతా మీకే ఓటేస్తాం బాబు, మీకే ఓటేస్తాం.
అది ఎండన్ గా ఉంది నీ మాట.
అది కాదయ్యా, ఇప్పుడు అడ్డగా చెప్పి రేపు ఆ పోలు గదిలో దూరి ఎవరూ చూడటం లేదు కదా అని నా ఆంబోతులు చేసి మరో గార్డు మీద గుద్దితే నేనేమైపోవాలి? నేను ఒప్పుకోనయ్యా.
అందుకే అక్కడ దేవుడు ఉన్నాడు. మీరంతా మా ఆంబోతుకే ఓటేస్తామని ఆ దేవుడి మీద ప్రమాణకం చేసి మరీ చెప్పాలి. పదండి.
పదండి.
ఇదిగో, మీరంతా ఈ ఆంజనేయుడి పాదాల మీద ప్రమాణకం చేసి మా ఆంబోతుకే ఓటేస్తామని చెప్పాలి. కానివ్వండి.
లేదు బాబు, మమ్మల్ని చంపినా సరే నరికినా సరే మేము మీ కోటేయం బాబు, మేము మీ కోటేయం.
అమ్మ నాయలారా, ఆఖరి క్షణంలో ఎంత అడ్డం తిరిగిపోయారా?
ఏటయ్యా పెద్ద కప్పు, ఈ పల్లెటూరు ఓట్లు పడపోతే ఇక మన పని చావడమే. ఇప్పుడు ఏం చేయాలయ్యా? ఇదిగో బాబా, 2-3 తుమ్ములు నా మొఖాన్ని తుమ్మైనా సరే ఐడియా చెప్పయ్యా.
ఇదిగో, కొత్తగా కడుపైందల్లా ఊరికే కింద మీద అయిపోకు. ఈ రాజకీయాలు నీ కొత్తగా నాకు అలవాటే.
గురు నువ్వా? రారా. ఏంటి వాళ్ళు ఎంత ధైర్యం చేసి నాగదిలోకి వచ్చేసావు? రేప్ చేస్తాడు భయమేలేదా?
అది
లేకపోతే నీకే మగతనం గుర్తొచ్చిందా?
అభే, ఇవాళ రిపబ్లిక్ డే కదా, టీవీలో పోలీస్ పెరేడ్ చూపిస్తారేమోనని చూద్దామని.
ఏ గురు, అబ్బా మరీ అంత డ్యూటీ మైండ్ అయితే ఎలా గురు? ఎదురుగా పడుచు పిల్ల నేనుంటే ఇటు చూడక పెరేడ్ చూస్తానంటావేంటి?
అది ఎంతోసేపు లేదు, 10 నిమిషాలే.
అది చూస్తే ఏమొస్తుంది చెప్పు? ఆ 10 నిమిషాల్లో ఎన్నో ముద్దు ముచ్చట్లు తీర్చుకోవచ్చు. రా.
అమ్మో, టైం అయిపోయింది. నీతో నాకు కుదరదు కానీ నా దారి నేను చూసుకుంటాను.
వెళ్ళు, ఎప్పటికైనా నువ్వు నా దారికి రావాల్సిన వాడివేలే.
ఆ అమ్మాయిని టైం అడిగేటప్పుడు ఇంగ్లీష్ లో స్టైల్ గా ఎక్స్క్యూజ్ మీ టైం ప్లీజ్ అని అడగాలి.
Excuse me please, excuse me time please.
మరి నన్ను పిలవలేదే?
Excuse me,
నేను నీకు ఫోన్ చేశానే. అరే నేను ఇంట్లోనే ఉన్నానే.
time please.
32.
Thank you.
అరే ఇదేంటి టైం ఎంత అంటే 32 అని చెప్పావు. వాడేమో దానికి thanks చెప్పి తలుపుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ రాస్కల్స్ నిజంగా మనల్ని టైం ఆడడానికి రాలేదే. ఆ వంకతో మనతో మాట్లాడొచ్చని. వాణ్ణి చూడు, వాడు వాడి స్టైలు. అందుకే చెప్తున్నానే.
Excuse me, time please.
ఓ సచ్చినాడా, నేను ఇందాకగానే చూస్తున్నాను. నా పిల్లలు వచ్చి 10 నిమిషాలన్నా అవ్వలేదు కదా. అలాంటి ఎవడో వచ్చాడు టైం పీస్ అన్నారు, నువ్వు వచ్చావు టైం పీస్ అంటున్నావు. చేతి వాసేట్టుకున్నా కూడా గతిలేదు కదా. మీకు అమ్మాయిలు కావాల్సి వచ్చారా?
అది
మీలాంటి వాళ్ళ కోసం వాళ్ళు అక్కడ పెద్ద గడియారు పెట్టారు. ఈ బాలుగా ఇలా వచ్చావంతే.
అది.
నా చెప్తాను నీకు టైం పీస్. ఈ బాలు ఇలా వస్తావా?
ఏంటమ్మా ఇది, అసలు ఫ్రేమ్లోకి రావట్లేదు. కొంచెం రైట్కి రా, కొంచెం లెఫ్ట్కి రా.
ఇప్పుడు ఇప్పుడు అంకుల్
ఏంటో అసలు మొహమే కనపడి అడగట్లేదు.
ఎద్దులయ్య గారు, కెమెరాకున్న మూత తీస్తే ఆమె మొహం కనపడుతుంది.
ఆజ్ఞా, తమరు మూసుకుంటే మేము తీసుకుంటాం. రే ఆగ్రా నా బట్టలేవిరా?
అన్నా, చిన్న మిస్టేక్ జరిగింది మిలిటరీ మియావ్ గారు. ఇస్త్రీవాడు మందు మీదున్నాడు, ఇస్త్రీ పెట్టె కాక మీదుంది. ఎంత చెప్పినా వినిపించుకోకుండా ఇస్త్రీ పెట్టెను మీ బట్టల మీద పెట్టి సొయ్ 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 అనిపించాడు. ఇదిగో ఈ చిన్న ముక్క మిగిలింది. అది కూడా లోపలున్న ఈ తెల్ల గుడ్డను చూసి మీ కాలరే అని గుర్తుపట్టాను. ఇది
రే రే రే, ఏంటది?
అది కాదన్నా, మూత కూడా తీయకుండా ఫోటోలు తీసావు కదా, ఫిల్మ్ కూడా పెట్టావో లేదో అని డౌట్ వచ్చి చెక్ చేశా. పెట్టావన్నో. యాహా.
దెబ్బ కొట్టాడమ్మో.